చూసారా, వేడి వేడి అలసంద వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ అలసందలని కొంచెంమంది బొబ్బర్లను కూడా పిలుస్తారు కొన్ని చోట్ల. ఈ బొబ్బర్లు మూడు నాలుగు రకాలు ఉంటాయి. ఇందులోని చిన్నగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, అలాగే తెల్లగా ఉంటాయి, ఎర్రగా కూడా ఉంటాయి. ఈ బొబ్బర్లతో కానీ బొబ్బరి పప్పుతో కానీ ఇలా వడలు చేసుకున్నారనుకోండి, చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అలాగే వీటి టేస్ట్కి అలవాటు పడిన వాళ్ళు అస్సలు వదలరు, ఇంకా మరీ అడిగి మరీ చేపించుకుని మరీ తింటారు. ఇలా వేడిగా ఉన్నప్పుడు ఇలా చేసి పిల్లలకి అందించారు అనుకోండి, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మరి ఇవి ఈ అలసందల్లోని ఈ బొబ్బర్లలోని మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మనము ఈ బొబ్బర్లతోటి ఇలా వడలు చేసుకోవచ్చు, పకోడీ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, పప్పుచారు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మరి ఈ తయా ఈ వడల తయారీకి కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాము. ముందుగా నేను ఒక బాక్సులోకి అయితే పావు కప్పు వాటర్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బొబ్బరి పప్పునైతే వేసుకున్నానండి. ఈ అలసంద పప్పుని బొబ్బరి పప్పు అని కూడా అంటారు. ఇంకా మీకు ఇష్టమైతే బొబ్బర్లు మీ దగ్గర ఉంటే బొబ్బర్లను కూడా వేసుకోవచ్చు పొట్టుతోటి. నేను నా దగ్గర బొబ్బరి ఈ అలసందల పప్పు చేసుకున్నాను కాబట్టి, నా దగ్గర పప్పు ఉంది కాబట్టి పప్పు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మార్నింగ్ వేసుకుంటున్నాను. ఈవినింగ్ వరకు మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఈవినింగ్ చూడండి, ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇలా మూత తీస్తే మనకు పర్ఫెక్ట్గా పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇలా నానిపోయింది. మనకి ఇది వచ్చేసి ఈవినింగ్ అప్పుడు చేసుకుంటే ఈ బొబ్బరి పప్పు వడలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈ వడలు నాలుగు తిని టీ తాగినాం అనుకోండి, కడుపు నిండిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మరొక పెద్ద గిన్నెలోకి తీసేసుకుని వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఇలాగా పొట్టు అనేది తీసేసుకోవాలి. పొట్టు ఇంకా మీరు పప్పు పొట్టుతోటి ఈ వడలు తయారు చేసుకుంటానంటే శుభ్రంగా కడిగి పొట్టుతోటే తీసుకోండి. అలాగే మీరు కొంచెంమంది పప్పు పొట్టుతోటి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఇలా పొట్టు అనేది తీసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నది నేను ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి ఒక చేతితో చూపిస్తున్నాను. అలాగే మీరు పక్కకు ఈ పప్పుని మనము రెండు చేతులతో పట్టుకుని ఇలా పక్కకు వంపేసినా కూడా పొట్టు అనేది ఈజీగా ఊడిపోతుంది. ఇంకా ఇలా కడిగేసుకుని ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా పొట్టు లేకుండా అయితే కడిగేసుకుంటున్నాను ఇప్పుడు నేను. ఇది ఈవినింగ్ టీ టైంలో తయారు చేసుకున్నారనుకోండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా చేసి అందించారనుకోండి చాలా బాగుంటాయి. అలాగే ఈ పప్పులోని మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, దీంట్లోని పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇలాగా చూడండి, ఇలా కడిగేసుకోవాలి. ఇలా అంటే చాలు పొట్టు అనేది వచ్చేస్తుంది ఈజీగాని. ఇంకా ఇలా కడగలేని వాళ్ళు ఇలా పక్కకు పంపారనుకోండి, పొట్టు అనేది ఈజీగా పోతుంది. అలాగే దీన్ని మీ దగ్గర ఇలా పప్పు లేక లేదనుకోండి, బొబ్బర్లను అంటే అలసందలను కూడా నానబెట్టుకుని ఇలా తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను పొట్టు అంతా తీసేసాను కదా, ఇలా ఎక్కడో ఒకటి ఉంది పర్వాలేదు.
ఇలాగా తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి మళ్ళీ మీకు చూపిస్తాను. పక్కన పెట్టేసుకుని నేను దీంట్లోకి ఏమేమి వేసుకున్నాను అనేది చూసేద్దాము. అలాగే ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఈ వాటర్ అనేది ఉండకూడదు అన్నమాట. ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కన పెట్టుకుని ఇప్పుడు కావాల్సింది చూసేద్దాము. వాటర్ లేకుండా ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ పప్పుకు అస్సలు వాటర్ ఉండకూడదు మనం మిక్సీ పట్టేటప్పుడు. అలాగే అలాగే దీంట్లోకి ఒక చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరని తీసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను గరం మసాలా తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అదే అండి ఉల్లిపాయ ముక్కలు అనమాట. ఉల్లిపాయ ముక్కలు మీకు ఇష్టము, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. ఇలా వచ్చేసి ఇలా మిక్సీ గిన్నె తీసుకుని ఇప్పుడు పచ్చిమిర్చిని, అలాగే కొత్తిమీరని, అలాగే జీలకర్రని, గరం మసాలాని, అలాగే ఇక్కడ చూడండి చిన్న అల్లం ముక్కని ఇలా చితకొట్టుకున్నాను కదా, ఇదన్నీ వేసేసుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కలను మాత్రము ఇలా పక్కన పెట్టుకుందాము. ఉల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే ఇంకొక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ మనం పప్పు తక్కువ తీసుకున్నాను కాబట్టి ఒకటే తీసుకున్నాను. అలాగే ఇక్కడ కొంచెం ఒక పిడికెడంత పప్పును కూడా ఇలా తీసుకుందాము. ఈ పప్పుని ఇప్పుడు మనం మిక్సీని బరకగా పట్టుకుందాము, మరీ మెత్తగా కాకుండా. ఈ పప్పు ఇలాగ వేసుకున్నది కూడా మనము ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చూడండి, ఇలాగా అన్ని పచ్చిమిర్చి, అల్లము అన్నీ వేసినాం కదా ఇలాగా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుని ఉల్లిపాయ ముక్కలు మనం పక్కన పెట్టుకున్న అలసందలు పప్పుని కూడా వేసేసుకున్నాను. అలాగే దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అసలు మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అనేది అస్సలు తగలకూడదు. వాటర్ తగిలిందనుకోండి జారుగా అయిపోతుంది, ఇంకా మనకు వడ వేసుకోవడానికి రాదు. ఇలాగ వాటర్ లేకుండా మాత్రమే ఇలా గట్టిగా పట్టుకోవాలి. అలాగే మరీ మెత్తగా పట్టుకోకూడదు మిక్సీ అనేది, ఇలా బరకగా పట్టుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం పప్పును కూడా ఇందులో వేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్న పప్పుని ఇలా చేతితోటి ఇలా వడలాగా అవ్వాలన్నమాట, ఉండలాగా అవ్వాలి. ఇప్పుడు మనము వీటిని పక్కన పెట్టేసుకుని మనకి ఇది ఈ వడలు నేపించుకోవడానికి సరిపడా నూనెని ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత వీటిని బాల్స్లా చేసి వడల్లాగా ఒత్తుకుని ఇలాగా కాగుతున్న నూనెలో వేసుకోవాలన్నమాట. ఇలా ఒక నిమిషం కదపకుండా అలాగే ఉంచేసుకోవాలి. అలాగే మీకు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు తినేవాళ్ళైతే ఇంకా పంటికి తగలాలి అని అనుకుంటే మాత్రం మిక్సీ పట్టకుండా ముక్కలు కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకును కూడా ఇష్టపడే వాళ్ళైతే కరివేపాకును కూడా వేసుకోండి. ఇలాగే చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నేనైతే ఇంకా పిల్లలు అయితే ఇష్టపడారు కదా ఇలా పచ్చిమిర్చి ఇంకా ఇవి ఉంటేనే, అందుకని చెప్పేసి నేనైతే ఇలాగైతే మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, అల్లం కూడా మనకి చాలా మంచిది కదా హెల్త్కి. దీంట్లోకి అల్లం వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా కారానికి.
చూడండి, ఇందులోని మనము కారం వేసుకోకూడదు. ఇలా పచ్చిమిర్చి వేసుకుంటేనే ఈ వడలకి టేస్ట్ బాగుంటుంది. ఇలాగ ఒకసారి ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. అలాగే మంట అనేది మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకొని ఇలా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నేనైతే ఇలాగ నాలుగు వడల్ని ఇలా పెద్దగా వేసుకున్నాను. చూ చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. అలాగే మీకు ఎగవనే అనుమానం అవసరం లేదండి, ఎంత దలసరిగా వేసినా కూడా ఇవి ఏగిపోతాయి. అలాగే ఇప్పుడు వచ్చేసి మీకు చిన్నగా వేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నాలుగు వడలను అయితే పెద్దగా వేసేసుకున్నాను కదా, మిగ మిగతా మిశ్రమాన్ని అంతా ఇలా చిన్న చిన్న వడల్లాగా వేసేసుకుంటున్నాను. అలాగే దీనికి రంధ్రం పెట్టవలసిన అవసరం లేదండి, ఎందుకంటే ఇలాగే వేసుకోవాలి. ఇవి మనం మినపప్పు వడలనుకోండి రంధ్రం పెట్టుకు మధ్యలో హోల్స్ పెట్టుకుంటారు, వీటికైతే హోల్స్లు పెట్టరు. ఇలా వేసుకున్న తర్వాత మీకు వడల్ని రెండో సైడుకు ఒక సైడుకు వేగిన తర్వాత రెండో సైడు తిప్పేసుకోవాలన్నమాట. నాకైతే ఇంక ఇన్ని వడలే వచ్చినాయి, ఎందుకంటే ఒక కప్పు మాత్రమే కదా తీసుకున్నాను నేను పప్పు. అలాగే మీకు ఎక్కువ మెంబర్స్ మీ ఇంట్లో ఉన్న ఉన్నారనుకోండి ఒక రెండు కప్పులు వేసుకోండి, అందరికీ వచ్చేస్తాయి. ఇలాగా చూసారా, గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. చూడండి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇవి చేస్తుంటేనే ఇంకా వాసన అనేది ఇల్లంతా మనకి వచ్చేస్తుంది అనమాట వడలు. ఇంకా చూసేవాళ్ళు ఎప్పుడెప్పుడు ఈ వాసన చూసిన వాళ్ళు ఎప్పుడెప్పుడు ఈ వడలు తినాలా, ఏం చేస్తున్నారు అని కూడా మీకు పక్క వాళ్ళు కూడా అడుగుతారు. అంత టేస్టీగా అంత వాసన వస్తుంది అనమాట. అంత వాసన, ఆ వాసనకే ఈ వడల్ని ఎప్పుడెప్పుడు తినేయాలా అని అనిపిస్తుంది. మరి ఇలాగా చేసుకుని ఒక నాలుగు వడలు తిని చాయ్ తాగారనుకోండి, టీ తాగారనుకోండి, కడుపు నిండిపోతుంది. అంత బాగుంటాయి ఈ వడలు అనేది. ఇలాగా చేసుకుని ఈవినింగ్ ఈవినింగు ఇలాగా వీటి పైన మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే వేడి వేడి వడలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంతో కలర్ఫుల్గా చాలా అంటే చాలా కని బాగా కనిపిస్తున్నాయి కదా. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలాగా ఇలా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కలరు. చూడండి ఇలా పట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా తింటే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఈ టేస్ట్కి అలవాటు పడిన వాళ్ళు ఇంకా అస్సలు మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేపించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూసారా ఈ పెద్దవాళ్ళు, నాకైతే ఇగ ఒక కప్పుకి ఇన్ని వడలు అయితే వచ్చినాయండి. చూడండి ఒక నాలుగు పెద్ద వడలు, ఒక ఆరు చిన్న వడలు అయితే వచ్చినాయి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇలా చేసి మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఎలా వచ్చినాయి అనేది. మీ ఫీడ్బ్యాక్ని మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకుండే ఈ అలసంద వడల్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మన హెల్త్కి సంబంధించి. ఈ అలసందాలనే బొబ్బర్లని కూడా అంటారు. ఈ బొబ్బరి పప్పుతోటి మనము ఇలా వడలు చేసుకోవచ్చు. పకోడీలు లాగా చిన్న చిన్నగా వేసుకున్నాం అనుకోండి పకోడీలు అవుతాయి. అలాగే మీరు పప్పు వండుకోవచ్చు, పప్పు చారు చేసుకోవచ్చు, అలాగే చాలా రకాలు చేసుకోవచ్చు. ఇంకా మనము వీటిని పొట్టుతో చేసుకోవచ్చు, అలాగే పొట్టు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఈ అలసందలు అన్నీ పిలుస్తారు వీటిని బొబ్బర్లు, మామూలు బొబ్బర్లు అని కూడా పిలుస్తారు వీటిని. అలాగే మన ఇంట్లో కూడా కొంచెంమంది భూమి ఉన్న వాళ్ళకి, పొలాలు గట్రా ఉన్న వాళ్ళు పండించుకుంటారు. మరి పొలాలు అయ్యి లేని వాళ్ళు అయితే, మనం లాంటి వాళ్ళు అయితే బయటే కొని తెచ్చుకోవాలి కదా. మనకి వీటిని డీమార్ట్లో కూడా దొరుకుతూ ఉంటాయి. వీటిని అలసందలు అంటారు, అలాగే బొబ్బర్లు అని కూడా అంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.